ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పేడ కలాపి చల్లడం వలన ఉపయోగాలు ఏమిటి అంటే, సహజంగా ఎక్కువ మందికి కూడా మరి ఆ ధర్మ సందేహం అనేది ఉంటుంది. సహజంగా బయట ఏదో ముగ్గు పెట్టాలంటే పొద్దున్నే ఊడ్చేసి ఇంత నీళ్లు చల్లేసి ముగ్గేస్తే అయిపోతుంది కదా, పేడ కలాపి ఎందో చల్లాలి, దానిలో ఉండే ఆంతర్యం ఏమిటి అన్నప్పుడు పేడ కలాపు అనేది అందున ఆవు పేడ తీసుకొని వచ్చి గనక పేడ కలాపి చల్లటము అనేటువంటిది వాస్తవంగా నెగటివ్ అనేది లోపలికి రాదు, క్రిమి కీటకాలు అనేటువంటివి అన్నీ కూడా నశించిపోతాయి. వెనకటిలో మనకి ఈ విధంగా రోడ్లు అనేటువంటివి ఇలా తారు రోడ్డు నీట్గా ఉండటం అనేది ఉండేది కాదు, ఏదో మట్టి రోడ్లు ఉంటుండేవి వెనకటిలో. ఆ మట్టి రోడ్డు ఉండడం వలన ఆ దుమ్మంతా కూడా ఎగరకుండా ఉండేందుకు మెయిన్ పేడకలాపి చల్లితే అది ఎలా చల్లింది అది అలాగే ఉంటుంది, పచ్చ పచ్చగా. వాస్తవంగా అది పోవటం అనేది ఉండదు, చిరగటము, బయటికి దుమ్ము లేవటము అలాంటివి జరగవు. అందుకని పేడకలాపే చల్లేవాడు. ప్లస్ ఆరోగ్యానికి కూడా మంచిది అని చెప్పేసి అలా ఏంటంటే మరి అది ప్రకృతి నాన్న. వాస్తవంగా ఆ కలాపి చల్లటము అనేటువంటిది దుమ్ము ధూళి పైకి లేవకుండా ఉండటము అనేటువంటిది వాస్తవంగా చక్కని ఆరోగ్యానికి కూడా మంచిది అని చెప్పి బయటికి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మరి వచ్చేసరికి చక్కగా ఇక్కడ ఆ దుమ్ము మొత్తం కూడా లోపలికి రాకుండా అరికట్టడం కోసము ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది పేడ కలాపు అనేటువంటిది. కాకపోతే ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కూడా ఎక్కువ మందిని గమనిస్తుంటే మరి ఫ్లాట్స్లో ఉంటూ ఉంటారు, అపార్ట్మెంట్లో ఉంటున్నారు, ఇవన్నీ కూడా కనుమరుగవుతూ ఉన్నాయి. పిల్లలకి చూపించడం అనేది కూడా తగ్గిపోతున్నది. కన్నా ఈ విలేజ్కి తీసుకువెళ్ళినప్పుడే ఆ గ్రామాల్లో చక్కగా పిల్లలకి ముచ్చటగా చూపించడం అనేది జరుగుతుంది. మరి ఈ మధ్యకాలంలో మరి ఒకటి కూడా కొంచెం డెవలప్మెంట్ అనేది ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చింది. సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు గొబ్బెమ్మలు పెట్టాలి అన్నప్పుడు ఈ మధ్య ఆన్లైన్లో కూడా ఆవు పేడని పిడకల్ని తెప్పించుకుంటున్నారు. యథార్థంగా ఆవు పేడని తెప్పించుకొని గొబ్బెమ్మలు పెడుతున్నారు. ఆవు పిడకలు అనేటువంటివి కూడా మార్కెట్లో వస్తున్నాయి. ఇప్పుడు ధూపం అనేది మనం వేస్తాం. ఆ ధూపం వేయటం ఆవు పిడకని కాల్చి దానిపైన వాస్తవంగా రకరకాలు, ఇప్పుడు ధూపం వేయటానికి సాంబ్రాణి ధూపం కావచ్చు, నెగటివ్ పోవటానికి వాస్తవంగా నేను ఎన్నో ఎపిసోడ్స్ దృష్టిదోష నివారణకి అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటాయి. ఇప్పుడు తెల్ల ఆవాలు అని చెప్పేసి మార్కెట్లో ఉంటాయి. తెల్ల ఆవాలు నెగటివ్ని పోగొడుతుంది. దానిపైన ఆవు పేడ అది కాల్చినప్పుడు దానిపైన అది కాలుతూ ఉన్నప్పుడు కొద్దిగా మరి తెల్ల ఆవాలు వేస్తారు. అలాగే కొంచెం లవంగాలు వేయటం అనేది ఇలాంటివి వేస్తే దానితో పాటుగా సాంబ్రాణి ధూపంతో పాటుగా ఇవి వేయటం వలన ఏమిటంటే నెగటివ్ అనేది పోతుంది అని చెప్పేసి ఇల్లు మొత్తం కూడా ధూపం చూపిస్తారు. ఇంతకీ టాపిక్ ఆవు పేడ అనేటువంటిది, ఆవు పేడ దానితో చేసిన పిడకలు. హోమాలకు కూడా ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే మరి హోమాలకు కూడా ఆవు పేడతో చేసినటువంటి ఆ పిడకలు, ఆవు పిడకలు అనేవి కూడా తీసుకొని వచ్చి వేస్తున్నారు. ఎందుకోసము? ఆ గాలి అనేది, ఆ పొగ, ఆ గాలి పీల్చటము అనేటువంటిది చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది అని చెప్పేసి ఆ పొగని పీల్చటం అనేటువంటిది కూడా చక్కని ఆరోగ్యం నాన్న. అలా ఎందుకనంటే ఆ హోమంలో ఆవు నెయ్యి అనేది వేస్తుంటాము, ఆవు పేడతో చేసిన పిలకలు, ఆ పిడకలు అనేవి, ఆవు పిడకలు చక్కగా అవి వేయటము, సుగంధ ద్రవ్యాలు అనేవి కూడా వేస్తూ ఉంటారు. చక్కగా మనము తామర పువ్వు ఇలా నెయ్యిలో ముంచి లేదా తేనెలో ముంచి అమ్మవారికి సమర్పించటం అని అంటాము. అంటే స్వాహాదేవికి ఇలా సమర్పిస్తాము. వీటి వల్ల యథార్థంగా చక్కని ఆరోగ్యం నాన్న. పేడ కలాపి చల్లటము అనేది చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందుకనే మనం గమనిస్తే కనీసం సంక్రాంతి పండుగ రోజుల్లో ఆ 3-4 రోజులైనా సరే చక్కగా పేడ కలాపి చల్లి రకరకాల ముగ్గులు అనేవి పెడుతూ ఉంటారు. అంటే మనం చూడదలుచుకుంటే సంక్రాంతి పండగప్పుడు మాత్రం చక్కగా కనబడుతుంది మనకి పేడ కలాపి చల్లిన వాకిళ్ళు అనేవి మనం చూస్తాము. అలాగే ఈ గోశాల దగ్గరికి వెళ్ళి కూడా చక్కగా ఈ ఆవు పేడ అనేటువంటిది తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి అది కలిపించి చక్కగా కలాపి చల్లటము అనేది జరుగుతూ ఉంటుంది. మరి వెనకటిలో అయితే తప్పనిసరిగా ఇళ్ళు కూడా ఇప్పుడంటే రకరకాల ఫ్లోరింగ్లు వచ్చినాయి, కానీ అప్పుడు ఇలా అలికేవాళ్ళు, అలకటము అనేది మాకైతే గుర్తే. మేము మా తాతయ్య వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు బామ్మ ఇట్లా అలకటము అనేది అయితే నాకు బాగా గుర్తు. ఆవు పేడతోటి ముందు ఒక ఎర్రని మట్టి ఏదో బాగా గుర్తు, ఎర్ర మట్టి చుట్టూ ఇట్లా అలికేవాడు, ఒక క్లాత్ పెట్టి పిండి అలికి చక్కగా ముగ్గులు అనేది నాము అని చెప్పేసి ఉండేది, నాముండా అని చెప్పేసి అనేవాళ్ళు. అది నానబెట్టి అందులో చిన్న క్లాత్ వేసి అది వేళ్ళ మించి రస్ ఇట్లా వస్తుందన్నమాట. అలా ముగ్గేసేవాళ్ళు. నాకు బాగా గుర్తు. ఇప్పటి సంగతి కాదు, చాలా సంవత్సరాల క్రితం, 35-40 సంవత్సరాల క్రితం మాత్రం తప్పనిసరిగా ఇలా అలకటము అనేది ఉండేది.
పేడతోటి అలకటం కావచ్చు, ఎర్ర మట్టితో అలకటము, ఇవైతే బాగా గుర్తు. ఇంతకీ టాపిక్ ఇలా ఆవు పేడతోటి చక్కగా అలకటము, ఆ బయట కూడా పేడ కలాపి చల్లటము, ముగ్గు పెట్టటము బాగా ఉండేది. దీనివల్ల వాస్తవంగా సిరి సంపదలు కూడా ఉంటాయి, ఆరోగ్యానికి మంచిది. ఆరోగ్యం బాగుంది అంటే అనవసరంగా డబ్బు ఖర్చు అవ్వదు, దానివల్ల ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఇల్లు కళకళలాడుతూ అందంగా ఉంటుంది. ఎక్కడైతే అందంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి వస్తుంది. ఇవన్నీ లింకప్ నాన్న. అంటే ఎక్కడైతే నీట్గా అందంగా కళకళలాడుతూ ఉంటుందో అక్కడికి లక్ష్మీదేవి లోపలికి వస్తుంది. సో ఇలా వెనకటిలైతే చక్కగా ఆవు పేడతోటి అలికేవాళ్ళు, బయట కలాపి అనేది చల్లేవాడు. ఇప్పుడు కూడా మనం గమనిస్తూ ఉంటే చాలా ప్రాంతాల్లో కూడా బయట చల్లుతూ ఉంటారు, పేడ కలాపి చల్లుతారు. మేము అటు ఇటు జర్నీ చేసేటప్పుడు చూస్తుంటాము, చాలా బాగుంటాయి. అలా ఏంటంటే మన పిల్లలకి చూపించాలి నాన్న. ఇంతకీ పిల్లలకి ఇవన్నీ కూడా అంటే పేడ కలాపి చల్లటం కావచ్చు, విలేజెస్ కావచ్చు, ఈ వాతావరణం అంతా కూడా పిల్లలకి స్పెషల్గా ఇప్పుడు ఎన్నో అక్కడికి ఇక్కడికి అని చెప్పేసి మీరు వెళుతూ ఉంటారు. జనరల్గా రిలాక్సేషన్ అని చెప్పేసి అటు ఏరియాకి ఇటు ఏరియాకి ఏవో చాలా ప్లేసెస్ వెళ్ళొస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఒక విలేజ్ని కూడా ఎంచుకొని చక్కగా మీ పెద్దవాళ్ళు వాస్తవంగా ఎటువంటి వాళ్ళకైనా వాళ్ళ పెద్దవాళ్ళు ఒక విలేజ్లో ఉన్న వాళ్ళు అనేవాళ్ళు ఉంటూనే ఉంటారు. అక్కడికి తీసుకుని వెళ్ళండి, అవి చూపించండి. వాస్తవంగా ఇప్పుడు బంతి పువ్వుని తీసుకొస్తారు, ఈ పువ్వు దేనికి వస్తుంది అనేది కూడా పిల్లలకి తెలియదు. ఈ బంతి పువ్వు ఇది ఎలా వచ్చిందని అడుగుతారు, రైస్ చూస్తారు, ఇవి ఎలా వచ్చిందని అడుగుతారు, వెజిటబుల్స్ తింటుంటారు, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడుగుతారు. ఇవన్నీ చక్కగా తీసుకొని వెళ్ళి గనక వాళ్ళకి చూపిస్తే చాలా చాలా మంచిది. ఈ రోలు, రోకలి, పొత్తరము, కుంపటి అని ఉండేవి వెనకటి సామాన్లన్నీ కూడా పిల్లలకి చూపించాలి నాన్న. సో ఈ పూలు, రకరకాల పువ్వులు చక్కగా మీరు ఒక్కసారి తీసుకొని వెళ్ళి అవి మొత్తం కూడా ఒకరోజు ప్రోగ్రాం పెట్టుకొని పిల్లలకి హ్యాపీగా మీ ఫ్యామిలీ అందరూ కూడా చక్కగా వెళ్ళి అలా ఎంజాయ్ చేసి వస్తే చాలా చాలా బాగుంటుంది. ఎంతసేపటి సిటీలో అటు వెళతారు ఇటు వెళతారు, ఈ వీటితో పాటుగా అవి చేస్తే చేయండి ఎంజాయ్మెంట్. ఎప్పుడన్నా ఒక్కసారి కాస్త ఒక్కరోజు అటు కేటాయించండి. గ్రామము అనేది ఏదైనా ఒక గ్రామానికి తీసుకొని వెళ్ళండి. క్యాబేజీ ఎట్లా వస్తుంది, క్యారెట్ ఎట్లా వస్తుంది, క్యాలీఫ్లవర్ ఏంటి, ఇవన్నీ కూడా పంటలు మనం వెళ్ళి చూస్తుంటే బాగా కనబడుతుంటాయి, చక్కగా ఉంటుంది. మేము వాస్తవంగా అంటే ఉన్నమాట పిల్లలకి అలా చూపించటం కోసం అని చెప్పేసి కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి. లేకపోతే పిల్లలకి ఏం తెలియవు, పిల్లలకి ఇవన్నీ తెలియాలి. కానీ ఒక్కసారి శ్రమ కష్టము అనుకోకుండా చిన్న పిల్లల్ని మీ నెక్స్ట్ జనరేషన్ అందరికీ కూడా తెలియాలి నాన్న.
మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, చిన్నపిల్లలందరికీ కూడా చక్కగా ఒకసారి విలేజ్కి తీసుకెళ్ళి అన్నీ చూపించండి. లేకపోతే ఏమీ తెలియవు, వాస్తవంగా తెలియవు. మేము చాలా ఇదిగా ఉంటుంది కానీ మా గ్రాండ్ డాటర్స్కి, వాస్తవంగా నాకు మనవరాళ్ళకి బయటకు వెళ్ళినప్పుడు విలేజ్ ఇలా కార్లో వెళ్ళేటప్పుడు పిగ్స్, పందులు, పిగ్గుని చూసి కేకలేశారు, ఆ పెప్పా పిగ్ పెప్పా పిగ్ అని చెప్పేసి. అంటే పెప్పా పిగ్ అనేటువంటిది మాత్రమే వాళ్ళు ఆ బొమ్మలు కొనుక్కొచ్చుకుంటారు. కాస్ట్లీ, అవి చాలా కాస్ట్లీ బొమ్మ, అవి తెచ్చుకుంటారు, టీవీలో చూస్తారు. కానీ రియల్గా పిగ్ అనేది ఏంటి, ఎలా ఉంటుంది వాళ్ళకి తెలియదు. రోడ్డు మీద వెళుతుంటే కారు ఆపిచ్చి అవి చూశారు, ఆ పెప్పా పిగ్ పెప్పా పిగ్ అని చెప్పేసి. నిజంగా చెప్తున్నా, యథార్థంగా ఆ పెప్పా పిగ్స్ని చూడటం కోసం కారు ఆపి వాడు ఫొటోస్ కూడా తీశారు, ఫోన్లో ఫొటోస్ తీశారు. ఫస్ట్ టైం చూడటం, వాడు పిగ్ అనేది ఫస్ట్ టైం అలా చూడటం. హైదరాబాద్లో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఏమీ తెలియకుండా అయిపోయింది. సో ఎప్పుడన్నా ఒకసారి అలా వెళుతూ ఉంటే అన్నీ వాళ్ళకి చూపించాలి. గోట్ ఇది, బఫేలో ఇది, కౌ ఇది, ఇవన్నీ మనం చూపిస్తూ ఉంటే మాత్రం బాగా తెలుస్తున్నాయి. మధ్య మధ్యలో మాత్రం అందుకని చెప్పేసి తీసుకొని వెళ్ళి చూపించేది రీజన్. ఎప్పుడన్నా సంవత్సరానికి ఒక్కసారి అలా, అంటే వాస్తవంగా సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను. ఇది తప్పనిసరిగా చూపిస్తూ ఉండాలి.